రేపు చైత్రమాసం షష్టి తిథి సందర్భంగా సుబ్రహ్మణ్యస్వామి యొక్క ఆసక్తికర విషయాలు కొన్ని తెలుసుకుందాము. శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడు తమ్ముడైన సుబ్రహ్మణ్యస్వామి. ఈయననే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో పిలుచుకుంటారు. కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కథే తారకాసురుడి కథ. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజురోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అతన్ని చంపడం ఎవరితరము కాదనే పరిస్థితి ఏర్పడింది. మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు ఆ రాక్షసుడిని బారి నుంచి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు. ఈశ్వర తేజాంశ శంభుని వల్లనే ఇతని మరణం ఉంటుందని బ్రహ్మదేవుడు దేవతలకు తెలిపాడు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు.